Hi friends, welcome to our channel George connecting vlogs. మీరు చూస్తున్నారు రిహాన్. రిహాన్ కొన్ని funny ప్రశ్నలకి సమాధానం అడుగుతాను. దాని ద్వారా మనం కొంచెం జస్ట్ fun అంతే క్రియేట్ అవ్వడానికి అంతేగాని వేరే ఉద్దేశం అయితే కాదు, అతను కించపరచడానికి కాదు, అతను అవమానించడానికి అయితే అసలే కాదు, జస్ట్ నవ్వుకోవడానికి మాత్రమే. ఏమమ్మా ఎట్లా ఉండవా?
బాగా.
మన రాష్ట్రం ఏం రాష్ట్రమా? తల దించు.
తిరుపతి రాష్ట్రం.
ఏ రాష్ట్రమా?
చిత్ తిరుపతి.
గట్టిగా చెప్పు.
తిరుపతి
మన జిల్లా
జిల్లా
తెలిసింది చెప్పి
తిరుప
గట్టిగా.
తిరుపతి జిల్లా.
తిరుపతి జిల్లా. అబ్బా సూపర్గా చెప్పారు అది మాత్రం. ఎన్ని నెలలు సంవత్సరానికి? నెలలు ఎన్ని ఉంటాయి?
ఐదు రోజులు.
తల దించు. సంవత్సరానికి ఎన్ని నెలల?
ఏ నెలలు?
నెలల పేర్లు చెప్పా,
జనవరి, ఫిబ్రవరి.
గట్టిగా చెప్పు.
జనవరి, February, March, April, June, July, August, September, October, November.
చెప్పు. సరే, వారాల పేర్లు చెప్పా.
ఆదివారం, మంగళవారం, శుక్రవారం, బుధవారం.
చెప్పు చెప్పు వారాల పేర్లు రా. ఇప్పుడు రిహాన్ నీ పేరు కదా, నీ పేరు రిహాన్ అని పిలవకుండా రే అంటే పలుకుతావు నువ్వా? పది మంది వెళ్తున్నారు, పది మందిలో రే రిహాన్ అంటే పలుకుతావు, కానీ పది మందిలో రే అంటే ఎవరిని పిలుస్తున్నారు అనుకుంటావు?
ఏమన్నా
నీ పేరు పెట్టి పిలిస్తేనే కదా నువ్వు పలుకుతావు. అట్లా వారాల పేర్లు చెప్పా. ఈరోజు డేట్ ఎంత? యాక్చువల్గా నేను అనుకునేది డేట్ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ముప్పై సెప్టెంబర్ అనుకుంటున్నాను. నువ్వే ఎంత అనుకుంటున్నావు?
నేను ట్వంటీ నైన్ ఈరోజు డేట్.
సంవత్సరం
సంవత్సరం
చెప్పు. చెప్పులే, ఏం లేదు, చెప్పు. తెలిస్తే చెప్తావు, తెలియకపోతే వేరేది చెప్తావు, అంతే కదా. సంవత్సరం ఏ సంవత్సరం?
తెలీదు తెలీదు.
ఏ సంవత్సరం ఊహల్లో?
రెండు వేల ఐదు.
అది బ్యాక్లో కరెక్ట్. నెక్స్ట్ వారాల పేర్లు టకటకటక చెప్పా. ఏ వారాల పేర్లు రా, వారాల పేర్లు చెప్పా. వారాల పేర్లు చెప్పరా. ఆదివారం, సోమవారం, మంగళవారం.
ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధి,
ఇది బుధి,
బుధి, శుక్ల.
కంట్లో శుక్ల. రే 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 సరేలే. శుక్ల.
ఇంకా
శనివారం ఏడకపోయిందా?
శనివారం వస్తుంది మామ.
సెకండ్ సాటర్డే అంటే ఏంది?
కరెంట్ పోయిన రోజు. ఏమో తెలియదు.
సెకండ్ సాటర్డే అంటే ఏంది? కరెంటు పోయిన రోజు. నువ్వే కదా మామ చెప్పారు.
నేను చెప్పలేదు.
సరేలే. ఎక్కాలు చెప్పు, రెండే ఎక్కువ చెప్పా.
రెండు ఒకట్ల రెండు, two one is two, two three జా ఫోర్, టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్, టూ ఫైవ్ జా టెన్, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ సెవెన్ జా ఎయిటీన్, టూ టెన్ జా ట్వంటీ. అప్పుడే
కరెక్ట్, టూ థౌజండ్ ట్వంటీ. తెలుగులో చెప్పా.
రాదు.
సరే, ఇప్పుడు నీ దగ్గర ఇరవై మామిడికాయలు ఉన్నాయి, నీ దగ్గర ఇరవై ఐదు మామిడికాయలు ఉన్నాయి, ఇరవై ఐదు మామిడికాయలు ఉన్నాయి కదా. ఇరవై ఐదు మామిడికాయల్లోంచి నీ ఫ్రెండ్కి ఐదు మామిడికాయలు ఇచ్చావు, పోతే ఎన్ని మామిడికాయలు ఉంటాయి?
ఏంది మామ?
ఇరవై ఐదు మామిడికాయల్లో నీ ఫ్రెండ్కి ఐదు మామిడికాయలు ఇస్తే ఎన్ని మామిడికాయలు ఉంటాయి?
ఇరవై ఉంటాయి మామ.
సరే, ఇరవై ఐదులో ఐదు తీస్తే
ఇరవై ఐదులో ఇరవై ఉంటుంది మామ.
ఐదు తీస్తే పంతొమ్మిదిలో పది తీస్తే
పంతొమ్మిదిలో పచ్చిస్తే
పంతొమ్మిదిలో పది తీస్తే సింపుల్ క్వశ్చనే కదా. సరేలే, ఇదే రాష్ట్రమా?
తిరుపతి జిల్లా.
ఇది దేశమా? సరే, మొత్తాన్ని మనం దేని మీద ఉన్నాం?
దే
దేని మీద ఉండాం, నివసిస్తున్నాం?
భూమి మీద.
భూమి ఎక్కడుంది? ఎక్కడుంది చెప్పురా.
మామ
సరే, దిక్కులు ఎన్నా
ఏడు.
చెప్పు. దిక్కులు కరెక్ట్గా కరెక్ట్గా చెప్పినావా? చదివినట్టున్నావు అందుకని. ఎన్ని ఎన్ని దిక్కులు పేర్లు చెప్పా.
నాలుగు మామ.
టకటక చెప్పు, నాలుగు చెప్పు.
నార్త్, సౌత్, ఈస్ట్, వెనకాల
బూస్ట్.
బూస్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోతో మిమ్మల్ని నవ్వించానని నవ్వించాడని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.